మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాదిని పురస్కరించుకుని ద్వాదశ రాశుల వాళ్లకు ఏ విధమైనటువంటి స్థితిగతులు ఉంటాయనేది మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాము. కాబట్టి రాబోయేటువంటి సంవత్సరం తెలుగు సంవత్సరంలో మొట్టమొదటిగా మేషరాశి వాళ్లకు, ఈ రాశి వాళ్లకు ఉగాది సంవత్సర ప్రారంభం నుంచి శని భగవానుల వారు ద్వాదశ రాశిలో అంటే మీనరాశిలోకి ప్రవేశిస్తారు. సంవత్సరం మొత్తం అక్కడ సంచరిస్తారు. అదేవిధంగా రాహుకేతు గ్రహాలు మే 18వ తారీఖు నుంచి 12, 6 స్థానాల నుంచి 11, 5 స్థానాలు అంటే కుంభం, సింహరాశులు సంచరిస్తారు. అదేవిధంగా మే 15 అంటే మే 15 నుంచి గురుగ్రహం ద్వితీయ స్థానం అంటే వృషభం నుంచి మిథున లగ్నంలో మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతుల యొక్క ప్రధానమైనటువంటి మార్పులు ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి ఇలా ఉంది. దీన్ని బట్టి చూస్తే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. అదేవిధంగా రాశికి అత్యంత శుభగ్రహమైనటువంటి గురుగ్రహము మూడవ ఇంటిలోకి వెళ్ళడం జరిగింది. ఇక తనకు మూల త్రికోణ రాశి అయినటువంటి కుంభంలోకి రాహువు, సింహంలోకి కేతు రావడం జరిగింది. చాలామంది గురుబలం లేదు అనుకుంటారు, అదేం కాదు. గురువు మూడవ స్థానంలోకి వెళ్ళాడు. మూడవ స్థానం అంటే ధైర్య, వీర్య, విజయస్థానము, విక్రమస్థానము. మీ యొక్క ప్రయత్నము ఏదైతే ఉందో అదే మూడవ స్థానం. మామూలుగా ప్రతి ఒక్కరికి వారి యొక్క రాశి నుంచి మూడవ స్థానం ప్రయత్నం అనేటువంటి స్థానమే. ఆ స్థానంలోకి గురువు వెళ్ళడం మీకు మంచిదే. మీరు చేసే ప్రయత్నాలన్నీ సక్సెస్ అవుతాయి. మీ రాశికి శుభగ్రహము ఏ స్థానంలో ఉన్నా ఆ రాశి సంబంధ కారకత్వాలను అభివృద్ధి చేస్తాడు. కాబట్టి మీ యొక్క సోదర సోదరులకు బాగుంటుంది. అది సోదర సోదరి స్థానం కాబట్టి మీ యొక్క కమ్యూనికేషన్స్ పెరుగుతాయి. మీకు సహాయ సహకారాలు, ఇతరుల సహాయ సహకారాలు, మీరు ఇతరులకు ఇచ్చేటువంటి సహకారము అన్నీ బాగుంటాయి. కాబట్టి గురువు మీకు అక్కడున్నా కానీ తత్సంబంధమైన కారకత్వాలను బాగా అభివృద్ధి చేస్తాడు. అదేవిధంగా మీకు శనిగ్రహము ఏలినాటి శని ప్రారంభమైందని ఏదో జరిగిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఏమీ జరగదు. శని ఎక్కడికి వస్తున్నాడు? ఆయన 12వ స్థానంలోకి, వ్యయంలోకి వస్తున్నాడు. వ్యయము మీకు మీనరాశి అయింది. మీనరాశి జలస్థానము. అంటే జలస్థానంలోకి శనిగ్రహం వచ్చినప్పుడు అంత కంఫర్ట్గా ఉండడు. కుంభము భూస్థానము, భూరాశి, భూతత్వరాశి.
అక్కడ ఉన్నప్పుడు కంఫర్ట్గా ఉంటాడు, సొంత ఇల్లు. మీకు ఒక విధంగా ఉగాది నుంచి మంచి పరిస్థితులే మారుతాయని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు ఉగాది అంటే నూతన సంవత్సరం ప్రారంభం అయ్యే ముందే మీకు షష్టగ్రహ కూటమి, 6 గ్రహాలు 12వ స్థానంలో కలిశాయి. దానివల్ల అందరూ నష్టాలను ఎక్కువ మాట్లాడుకుంటారు, నష్టాలతో పాటు లాభాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రధానంగా మీ రాశికి బాధకాధిపతి అయినటువంటి శనేశ్వరుడు వ్యయంలో పడిపోవడము, జలరాశిలోకి రావడము, మీకు వచ్చిన నష్టం అంటే ఏమీ లేదు. ఆయన యొక్క తాకడ తీవ్రత తగ్గిపోతుంది ఆ యొక్క పంచభూత తత్వంలో జలరాశిలోకి రావడం. మీరు చక్కగా వరాహస్వామిని ఆరాధిస్తే చాలు, శనిగ్రహం యొక్క వ్యతిరేకత మీకు పని చెయ్యదు. గురుగ్రహం ఎడుదిరిగి మీకు సహాయ సహకారాలు అనేటువంటి స్థానానికి వెళ్ళింది కాబట్టి మీకు ఇతరుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు ఇతరులకు ఉపయోగపడతారు. కమ్యూనికేషన్స్ బాగా బలపడతాయి. సోదర సోదరులు అభివృద్ధి చెందుతారు. ఇక లాభస్థానంలోకి రాహుగ్రహం వచ్చింది అని చెప్పాను. రాహుకి అత్యంత ఇష్టమైనటువంటి ప్రదేశము రాశి మూల త్రికోణ రాశి కుంభంలోకి ఆయన 18 సంవత్సరాల తర్వాత వచ్చాడు. రాహువు amplifying planet, network planet, short cut method తెలిసినటువంటి ప్లానెట్ లాభంలోకి వచ్చింది. విశేషవంతమైనటువంటి లాభాలు మీకైతే ఖచ్చితంగా ఉంటాయనలో సందేహం లేదు. మేషరాశి వాళ్ళు ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు, పని చేస్తూనే ఉంటారు, ఎవరికొకరికి ఉపయోగపడుతూనే ఉంటారు. ఏ ఉపయోగము లేకపోయినా పని చేస్తూ ఉంటారు. ద్రోహం చేసిన వాళ్ళు కూడా న్యాయం చేస్తూ ఉంటారు. మీకు మీ ఎఫర్ట్కు తగినటువంటి గుర్తింపు, లాభము, భవిష్యత్తు ఇప్పుడు రాహు లాభంలోకి రావడంతోనే ప్రారంభమైందని చెప్పాలి. ఇక రాహు ఏకంగా 3 సంవత్సరాల పాటు మీకు అనుకూలంగా ఉంటాడు. ఇది కూడా ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఎందుకంటే దశమ స్థానంలో రాహు విశేషంగా యోగిస్తాడు. దశమ కేంద్రంలో రాహుకి విశేష దిగ్బలం ఉంది. రాహు 3, 6, 10, 11 స్థానంలో యోగిస్తాడు. కాబట్టి మీకు ఏకదాటిగా ఇంకా 3 సంవత్సరాల పాటు రాహు యొక్క అనుగ్రహం మీకుంది. ఈ 3 సంవత్సరాల రాహు మిమ్మల్ని కంటికి రెప్పలాగా ఒక గొడుగు వలె మిమ్మల్ని కాపాడతాడు. అదేవిధంగా గురుగ్రహము మూడో ఇంట్లో మీకు సహాయ సహకారాలు, కమ్యూనికేషన్స్ పెంచుతాడని చెప్పాను. సంవత్సరం తర్వాత మళ్ళీ మీకు గురువు 4వ ఇంటికి వస్తాడు. గోచార ఫలంలో 4వ ఇంట్లో గురువు కంఫర్ట్గా ఉండడని, 4వ ఇంట్లో ఫలితాన్ని ఇవ్వడని అంటారు. కానీ గురువుకు అది ఉచ్చ స్థానం, భాగ్యాధిపతి కోణాధిపతి కేంద్రంలోకి వచ్చాడు. కాబట్టి మీకు ఏకదాటిగా గురువు బలము 3 సంవత్సరాల పాటు ఉంది. ఆ తర్వాత మీకు పంచమ స్థానంలోకి వెళ్తాడు. పంచమంలో దిగ్బలాన్ని పొందుతాడు. గోచారరీత్యా శుభస్థానానికి వెళ్తాడు. కాబట్టి మీకు ఇక్కడ గురుబలము ఉంది, రాహు బలము ఉంది. శని బలం లేదు. ఎందుకంటే ఆయన బలాన్ని కోల్పోయేటువంటి స్థానంలోకి వెళ్ళాడు. 2.5 సంవత్సరాల తర్వాత శని మీ జన్మరాశిలోకి వస్తాడు. అప్పుడు శని అక్కడ నీచ స్థితి పొందుతాడు. నీచ స్థితి అంటే అక్కడ కూడా బలం ఉండదు. మేషరాశిలో శని నీచపడతాడు. నీచపడినప్పుడు ఇతను బలమే లేనప్పుడు మీ పైన బలాధిపత్యం చేసేదేముంది? తక్కినటువంటి గ్రహాల బలం ఏదైనా మీకు ఉంటే ఇక్కడ ఇవన్నీ కూడా మీకు తడబాట్లు వచ్చినా ఎదుర్కొనే శక్తి వచ్చేస్తుంది.
ఇక ఎడుదిరిగి మీ రాశ్యాధిపతి అయినటువంటి అంగారకుడు నెలన్నర సంవత్సరానికి ఒక రాశిని మారుతూ తన రాశి వాళ్ళని ఎక్కడున్నా కాపాడుకునేటువంటి ప్రయత్నం తాను చేస్తూనే ఉంటాడు. ఏ రాశి అయినా అంతే. కాబట్టి మేషరాశి వాళ్లకు ఈ నూతన సంవత్సర ఉగాదితో ప్రారంభమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో తర్వాత మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కష్టేపల్లి కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి సూత్రం మేషరాశి వాళ్లకు 100కు 100% సరిపోతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు నిశ్చింతగా, ఎంతోమంది చెప్తూ ఉంటారు వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు. అక్కడ ఏదైనా విని మీరు ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. శుభ ఫలితాలే ఉన్నాయి. మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. శుభం.